సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. దీర్ఘ ఓంకారం త్రీ టైమ్స్. ఓం ఓం శాంతి. పంచతత్వ సాధన. రెండు చేతులు కప్లాగా ఉంచి చాలా సమాంతరంగా తీసుకొని గోళాకారంలో తిప్పండి. ట్వంటీ టు థర్టీ సెకండ్స్ తర్వాత రెండు అరచేతులు బరువెక్కినట్టు ఉంటాయి, గమనిస్తున్నాను. క్లాప్ చాంటింగ్ చేద్దాం. Ready start. ఓం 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 ఓం. అలాగే సార్ తీసుకోండి. మళ్ళీ ముందుకు వెనక్కి బాగా సాగదీయండి. స్ట్రెచ్. క్లాక్ వైజ్ గుండ్రంగా తిప్పండి. One two three eighteen nineteen twenty. రివర్స్లో one two three three two one. In and out. One. Only fingers. Loose and free. వాళ్ళ నార్మల్ కపాలభాతి చేద్దాం. సిట్ ఇన్ సుఖాసన వజ్రాసన. సుఖాసనం కూర్చుంటే ధ్యాన ముద్ర, వజ్రాసనం కూర్చుంటే రెండు చేతులు మోకాల పైన బోర్లించి ఉంచండి. బ్రీత్ అవుట్ చేస్తూ మీ పొట్టకు స్ట్రోక్ ఇవ్వండి. First round eighty to hundred times స్లోగా చేయండి. రిలాక్స్. రిలాక్స్ చెప్పగానే పూర్తి ధ్యాస మీ మూలాధార చక్రం పెంచండి. మూలాధార చక్రం అంటే మన వెన్నుముక ప్రథమ భాగాన ఉంటుంది. అక్కడ ఒక విధమైనటువంటి దివ్య తరంగాలు ప్రవేశించి ఉన్నాయి, గమనిస్తూ ఉండండి. అలసటగా ఉంటే రెండు మూడు సార్లు దీర్ఘ శ్వాస తీసుకుని వదలండి. Inhale, exhale. Second round ఇంకొంచెం స్పీడ్గా hundred to one twenty times. Ready start. Breathe out, stomach in. Relax. మళ్ళీ రిలాక్స్ చెప్పగానే పూర్తి ధ్యాస మీ మణిపూరక చక్రం పెంచండి. మణిపూరక చక్రం అంటే మన నాభికి బ్యాక్ సైడ్ వెన్నుముకపై ఉంటుంది. ఏవైతే దివ్య తరంగాలు మూలాధార చక్రంపై ప్రవేశించి ఉన్నాయో త్రూ వెన్నుముక ద్వారా స్వాధిష్టాన చక్రం దాటి మణిపూరక చక్రంపై ప్రవేశించి ఉన్నాయి, గమనిస్తున్నాయి. Third round, last round hundred to one fifty time.
రిలాక్స్. మళ్ళీ రిలాక్స్ చెప్పగానే పూర్తి ధ్యాస మీ తలపై భాగాన్ని ఉంచండి. అక్కడ సహస్రార చక్రం ఉంటుంది. ఏవైతే దివ్య తరంగాలు మణిపూరక చక్రంపై ప్రవేశించి ఉన్నాయో త్రూ వెన్నుముక ద్వారా అనాహత చక్రం, విశుద్ధి చక్రం, ఆజ్ఞా చక్రం దాటి సహస్రార చక్రంపై ప్రవేశించి ఉన్నాయి గమనిస్తుంది. లెగ్ ఎక్సర్సైజ్ చక్కగా రెండు కాళ్ళు ముందు తీసుకొని మళ్ళీ కాళ్ళ మధ్య గ్యాప్, లూజ్ అండ్ ఫ్రీ. సుఖాసనకు వచ్చేయండి. భస్త్రికా ప్రాణాయామ చేద్దాం. రెండు చేతులు ముందుకి, శ్వాస తీసుకుంటూ వెనక్కి, రిలాక్స్. ఇప్పుడు రెండు చేతుల్ని మోకాళ్ళపై ఉంచండి. మీ అరిచేతులు ఆకాశం వైపు చూసే విధంగా ఉంచాలి. శరీరాన్ని గమనిస్తూ ఉండండి. మీ కాలి బొటన వేలు దగ్గర నుంచి తల శిరస్సు పైభాగం వరకు జరుగుతున్న మార్పుల్ని గమనిస్తూ ఉండండి. Now second round. చక్కగా ఇప్పుడు రెండు చేతులు ఇలా ముందుకు తీసుకోండి. ఇన్హేల్, ఎక్స్హేల్. విండో ఓపెన్ చేస్తాం అట్లా. మళ్ళీ రెండు చేతులు మోకాళ్ళపై ఉంచండి, ఆకాశం వైపు చూసే విధంగా శరీరాన్ని గమనిస్తూ ఉండాలి. రెండు మూడు సార్లు దీర్ఘ శ్వాస తీసుకుని వదలండి. శ్వాస నార్మల్ స్థితికి వచ్చేంత వరకు ఇన్హేల్ ఎక్స్హేల్ చేయండి. ఇప్పుడు రెండు చేతులు పక్కకు పెట్టండి, side. Inhale, exhale, inhale, exhale. శ్వాస తీసుకోండి, శ్వాసను వదలండి. రిలాక్స్. చక్కగా రిలాక్స్ అవ్వండి. మళ్ళీ మీ రెండు అరిచేతులు మోకాళ్ళపై ఉంచండి, ఆకాశం వైపు చూసే విధంగా. ఇప్పుడు శరీరాన్ని గమనిస్తూ ఉండాలి. లంగ్స్ కెపాసిటీ పెరుగుతుంది. శరీరంలో ఉన్నటువంటి అపాన వాయువు గ్యాస్ రూపంలో, చెమట రూపంలో బయటికి వెళ్తుంది. అదేవిధంగా సైనస్, ఆస్తమాకు సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా దూరం అవుతాయి భస్త్రికా చేయడం వల్ల. సర్వ ఆది వ్యాధి నివారణకే మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఎంప్టీ స్టమక్తో పొల్యూషన్ లేని వాతావరణంలో కూర్చొని మాత్రమే భస్త్రికా ప్రాణాయామం చేయాలి. ఓం బటర్ఫ్లై. కాళ్ళు రెండు దగ్గర తీసుకొని అప్ అండ్ డౌన్ చేయండి. బటర్ఫ్లై రెండు దగ్గర పెట్టండి, up and down fifty times చేయాలి. ఫిఫ్టీ. రైట్ హ్యాండ్ అప్. మీ కుడి చేయి పైకి చేస్తూ కుడి కాలు ఇక్కడ పట్టుకోండి. లెఫ్ట్ హ్యాండ్ అప్. అర్థమైంది కదా? Right, very good. Hold. ఆపండి. ఒకటి ఒకటే చేయండి. కుడి చేయి కింద పెట్టండి గీతా గారు. ఇప్పుడు ఎడమ చేయి పైకి ఎత్తండి, అంతే. పైకి చూడండి ఇప్పుడు. One, very good. Single hand up. One, two, three, two, two, two.
ఆగండి. One, slowly up. ఇప్పుడు హ్యాండ్ చేంజ్, హ్యాండ్ చేంజ్ చేయండి. మీ ఎడం చేతితో ఎడం కాలు పట్టుకోండి, కుడి చేయి పైకి ఎత్తండి. ఇప్పుడు up, hold. One two two one. రెండు చేతులు ముందు కుడి చేతితో కుడి కాలు పట్టుకోండి, ఎడం చేతితో ఎడం కాలు. రైట్ పకడో. Right right hand up, slowly down. Ankle దగ్గర పట్టుకోవాలి. Left hand up, down, hold. ఆపండి. లేదు అంటే నడుము దగ్గర చేతులు పెట్టి చక్కగా వెనక్కి ఇలా వంగండి. Back bend. Okay, very good. అంతే, అవ్వని వాళ్ళు. Very good. One two three four five hold, six seven. దగ్గర తీసుకోండి. ఇప్పుడు మోకాలు దగ్గరికి, కాళ్ళు వెనకాల నుంచి గ్యాప్, పిచ్చేసి గ్యాప్ చూడ, ఐసి పిచ్చే చలే జాओ. వెనక్కి వెళ్ళిపోండి. సుఖ వజ్రాసన, వజ్రాసన కూర్చొని వెనక్కి బ్యాక్ సోజాओ, ఆరామ్సే సోజాओ. కాళ్ళ మధ్య గ్యాప్ తీసుకోండి, చక్కగా వెనకాలకి ఫ్లాట్గా డౌన్ అయిపోయింది. Very good. రెండు చేతులు పైకి, వెరీ డౌన్. ఎవరు చేస్తే వాళ్ళు చేయండి. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేయండి, నో ఇష్యూ. వెనకాల చేతులు వెనక్కి తీసుకెళ్ళండి. Very good. ప్రణాముద్ర ట్రై చేయండి, వస్తుంది. గీత గారు చేస్తున్నారా? ట్రై చేయండి. Ten, very good. Ten. కాళ్ళ మధ్య గ్యాప్ ఉండాలండి, అటు ఇటు. వన్, స్లోలీ అప్, పైకి లేవండి, కొంచెం ఆరామ్సే ఉంటుంది. రైట్, రెండు కాళ్ళు చక్కగా ముందు చాపండి, స్ట్రెచ్, ముందు చాపండి. రెండు చేతులు వెనకాల సపోర్ట్ తీసుకోవాలి. రైట్, మీ నడుమును చక్కగా పైకెత్తండి. కాళ్ళు సపోర్ట్, కాళ్ళు ఫ్లాట్గా ఉండాలి. ముందు రెండు కాళ్ళు ఫ్లాట్గా ఉంచి నడుము పైకెత్తండి. రైట్, అవి ఉంటాం. Hold. One two three four, very good. Three two one. Right leg up, కుడి కాలు పైకి ఎత్తండి అదే పొజిషన్లో. Now right leg slowly up, two one down. Left leg one two three four three two one down. రెండు మళ్ళీ ఫోల్డ్ చేసి మళ్ళీ నడుముని పైకి ఎత్తండి. రైట్, దగ్గర తీసుకోండి కాళ్ళని, ఫోల్డ్ చేసి ఇప్పుడు నడుము పైకి ఎత్తండి. Hold. One two, very good. అంతే. Two three. Now right leg up, twenty. కుడి కాలు పైకి ఎత్తండి. Very good. One, super. Two, అదే పొజిషన్లో కుడి కాలు పైకి ఎత్తాలి. Three, very good. Eighteen, right leg down, nineteen, twenty, left leg up. One two three four three two one down. కాళ్ళు ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసి చక్కగా రెండు కాళ్ళు పైకి ఎత్తండి. నౌకాసన్. ఒక ఫిఫ్టీ కౌంట్ చేస్తా. రెండు చేతులు వదిలిపెట్టండి. వన్ టూ త్రీ, నై చూడనా, three six five four three two one.
पकड़ेगा ना?
Relax. Three rounds చేయాలి. ఒక రౌండ్ అయింది, ఇంకో two rounds, forty thirty. Okay, అప్. పొట్ట తగ్గాలి. पेट कम होना बोले तो करना. Right
ఏ కౌంట్ చేయకుండా.
right right come on, up, legs up. One, ready, start. One, two, three, four, five, eighteen, nineteen, twenty, last twenty, nineteen, eighteen, four, three, two, one. ఉండాలండి. థర్టీ అంటే ఈజీ కదా, తొందరగా అయిపోతుంది. Come on, up. One, only thirty.
Sir count చేయండి సార్.
One, అందరూ రెడీ కదా?
మర్చిపోయాను నెంబర్లు.
Two, three, twenty, last ten, nine, three, two, one. రెండు కాళ్ళు చేసాం కదా, ఇప్పుడు సింగిల్ లెగ్. ఓకే, మీ కుడి చేతితో ఎడమ కాలు బొటన వేలు పట్టుకోండి, పైకి ఎత్తండి, వెనక్కి తిరగండి. వన్, టూ, అంతే. ఇటువైపు తిరగండి. త్రీ, అటు చూడండి. చేయి పైకి ఎత్తండి, చేయి కింద పెట్టద్దు, సపోర్ట్ తీసుకోండి కిందికి. డౌన్. వన్, టూ, ఆపాలి. త్రీ, ఫోర్. కుడి చేతితో ఎడమ కాలు పట్టుకోమన్నా. కుడి చేతితో ఎడమ కాలు ఏది? కుడి చేయి ఏది? ఎడమ కాలు ఏది? కుడి చేయి ఏది? ఎడమ కాలు ఏది? రైట్, పట్టుకోండి. అప్. తెలుగులో చెప్తున్నారు కదా. One, two, three, four, five. ఆపండి. Three, two, one. ఇప్పుడు ఏం చేస్తారంటే ఆగండి, ఎడం చేయి తీసుకొచ్చి ఎడం కాలు పట్టుకోండి, కుడి చేయి వెనక్కి తీసుకెళ్ళండి. ఇప్పుడు two, three, four, four, three, two, one. ఇప్పుడు ఆల్టర్నేట్ హ్యాండ్. మళ్ళీ కుడి చేయి తీసుకొచ్చి ఎడం కాలుని, మళ్ళీ ఎడం చేయి తీసుకొచ్చి కుడి కాలుని, అట్లా twenty times. One, same leg, ఒకే కాలు పైకి ఉండాలి, చేతులు మారుతూ ఉండాలి. One, two, three, eighteen, nineteen, twenty. Change leg, change hand, change. ఎడం చేతితో కుడి కాలు పట్టుకోండి, బొట్టు వెళ్ళి. लेफ्ट हैंड से राइट हैंड, राइट लेग पकड़ो, ऊपर उठाओ, बस. Right hand back, very good. Hold. One, two, two, one. మీ కుడి చేతితో కుడి కాలు పట్టుకోండి. రైట్, ఎడం చేతి వెనక్కి పెట్టండి. One, two, three, three, two, one. Hand change. ఇప్పుడు alternate hand. One, count wise two. అదే కాలుని పైకెత్తి రెండు చేతులతో పట్టుకోవాలి. ఒకసారి కుడి చేయి, ఒకసారి ఎడం చేయి. Very good. One, two, three, eighteen, nineteen, twenty. Relax. రెండు కాళ్ళను పట్టుకోండి, రెండు కాళ్ళు పైకి ఎత్తాలి. పట్టుకోండి కాళ్ళని, పాదాలు. Ten, ten, four gap नहीं नहीं लेते जो जिसको नहीं आता उन्हें लेना.
gap తీయండి sir.
Ten, nine, eight, seven, six.
gap ఉంచచ్చా?
Very good.
రిలాక్స్. సేతు బంధాసనం చేద్దాం. పడుకోండి. మీరు రెండు చేతులను యాంకిల్ దగ్గర పట్టుకొని నడుమును పైకి ఎత్తుతూ ఉండాలి. అప్ అండ్ డౌన్ ఒక ట్వంటీ టైమ్స్ చేయాలి. వన్ టూ అట్లా చేయండి. కమాన్, కమ్ టు శవాసన్. శవాసన్కి వచ్చేసి రెండు కాళ్ళు ఫోల్డ్ చేయండి. మీ రెండు చేతులతో యాంకిల్ దగ్గర పట్టుకోవాలి. Very good. अभी कमर को उठाओ. Very good. Up and down एक twenty times up and down करो. One down, two slowly, three four five six, down, two down, one down and up. Hold. Very good. One two three two one. Slowly down. అయిపోలేదండి, ఫోన్ వస్తుందా? ఇప్పుడు రెండు చేతులు నడుము కిందికి తీసుకెళ్ళండి. చేతుల్ని నడుము కిందికి తీసుకొని చేతులతో నడుముని పైకి ఎత్తాలి. ఇలా పట్టుకొని పైకి ఎత్తండి. ఎంతవరకు పైకి ఎత్తగలిగితే అంతవరకు పైకి ఎత్తండి. అప్. వేళ్ళ పైన కాళ్ళు వేళ్ళ పైన నిల్చోండి. Hold. One two three four. Very good. Five six seven eight seventeen eighteen nineteen twenty. Right leg up. Ten eight nine ten ten nine eight two down. Both legs. రెండు కాళ్ళు ఒకసారి పైకి ఎత్తండి. Same both legs up. Three four ఇలా చేయాలి. ఫైవ్ చేయండి. Six seven eight nine ten. కొంచెం పైకి లేవండి, ఇంకా ఇంకొంచెం పైకి స్ట్రైట్గా ఉంచండి కాళ్ళు. ఎయిటీన్. Very good. అట్లే ఉంచండి. నైన్టీన్ ట్వంటీ. కళ్యాణ్ గారు వెనక్కి వెళ్ళిపోండి, మెల్లిగా వెనక్కి తీసుకెళ్ళండి. Very good. Down కొద్ది కొద్దిగా. అది అది సూపర్. Very good. Halasana పిచ్చి చలి జాओ. రెండు కాళ్ళు వెనక్కి తీసుకెళ్ళండి. హలాసన్. Very good. కొంచెం కొంచెం వెనక్కి వెళ్ళిపోవాలి. సూపర్. రైట్, బాగా చేస్తున్నారు. Super. One two four three two one. Slowly up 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 down. Relax. అది ఆరామ్సే కూర్చోండి. Slowly down, slowly down, down down down. Matsyasana చేద్దాం. రెండు చేతులు ఇలా కింద పెట్టండి. కింద నుంచి హెడ్ అప్ ఇలా వచ్చి తలని వెనక్కి వదిలేయాలి. పడుకోండి. రైట్. కాళ్ళు ముందుకు చాపండి. రైట్. చెస్ట్ అప్ చేయండి. Up, chest up. Very good. Head down. Very good. అంతే. ఓకే, అలా పెట్టేసుకోండి. పైకి చెస్ట్ పైకి లేపండి. పైకి భుజాలు పైకి ఎత్తాలి. ఇంకా ఇంకొంచెం పైకి లేపండి. తల కింద టచ్ కావద్దు. అది గాలిలో ఉండాలి తల. ఇంకొంచెం పైకి తల. అది వెరీ గుడ్. ఇక్కడ చూడండి, థైరాయిడ్ ఉంటే క్లియర్ అయిపోతుంది. Okay, one two three two two one. Slowly head up. తల మాత్రం పైకి ఎత్తండి. Up, head up. Once again head down, slowly down, down, down. Hold. One two three four three two one. Relax. శవాసనం. Relax, relax, relax అవ్వండి. సూర్య నమస్కారం చేద్దాం.
రెండు చేతులు ప్రణామ ముద్ర. ఓం హిరణ్మయేన పాత్రేణ
హిరణ్మయేన పాత్రేణ
సత్యశాపిహితం ముఖం
సత్యసాపిహితం
తత్వం పుషన్ అపవృణౌ
తత్వం పుషన్ అపరుణౌ
సత్యధర్మాయ దృశ్యయే.
సత్యధర్మాయ దృశ్యయే.
ఓం రం మిత్రాయ నమః.
ఓం రం మిత్రాయ
రెండు చేతులు ప్రణామ ముద్ర. వన్, రెండు చేతులు పైకి ఆకాశం వైపు. టూ, రెండు చేతులు ముందుకి వంగండి, కిందికి డౌన్, పాదాలు పక్కన ఉంచండి. త్రీ, మీ కుడి కాలు వెనక్కి తీసుకోండి. ఫోర్, ఎడం కాలు వెనక్కి తీసుకోండి. ఫైవ్, రెండు మోకాళ్ళు నేలకు టచ్ చేయండి. Chest down. Six, రావాలి, ముందుకు రావాలి. Chest down. Six, head up, chest up. Seven, పైకి లేవండి. Hips up. Eight, right leg forward. Nine, left leg forward. Ten, eleven, twelve. ఓం రవయే నమః.
రవయే నమః.
వన్ ప్రణాముద్ర, టూ హస్త ఉత్తానాసన, three Padahastasana. Left leg back four, right leg back five, knees down, chest down six, head up, chest up seven, hips up eight, left leg forward nine, right leg forward ten, eleven, twelve. Very good. దూరం రావాలి, కుడి చేతులు కంప్లీట్గా రెండు చేతులు శరీరానికి దూరంగా ఉంచాలి, ఆకాశం వైపు చూసే విధంగా ఉంచండి. శరీరాన్ని గమనిస్తూ ఉండాలి. రిలాక్స్, రిలాక్స్. చక్కగా మీ శరీరాన్ని మీ ఆధీనంలో ఉంచు. కళ్ళు తెరవద్దు. Don't open your eyes. రెండు చేతులు కాలి వేళ్ళు చేతి వేళ్ళు కదిలించండి. మీ తలని అటు ఇటు తిప్పండి మూడు సార్లు, కుడివైపుకి ఎడమ వైపుకి, కుడివైపుకి ఎడమ వైపుకి. ఆ విధంగా త్రీ టైమ్స్ తిప్పిన తర్వాత రెండు కాళ్ళు దగ్గర తీసుకొని కుడి కాలు మడుస్తూ ఎడమ వైపు తిరుగుతూ శిథిలాసనంలో విశ్రాంతి. కుడి కాలు ఫోల్డ్ చేయాలి. శరీరాన్ని గమనిస్తూ ఉండండి. రెండు చేతులు ప్రణామ ముద్ర. డీప్ ఇన్హేల్ ఫస్ట్, దీర్ఘ ఓంకారం.
असतो मा सद्गमय, तमसो मा ज्योतिर्गमय, मृत्योर्मा అమృతంగమయ. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాణి పశ్యంతు, మా కచిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం అతిథి దేవో భవ, ఓం ప్రకృతి దేవో భవ. ఓం శాంతి శాంతి శాంతి. రెండు అరచేతులు బాగా రబ్ చేయండి. అరిచేతుల్లో వేడి పుట్టేంత వరకు రబ్ చేయాలి. వేడి పుట్టిన తర్వాత మీ కళ్ళపైన కప్పులాగా ఉంచండి. మీరు పొందినటువంటి ఊర్జ మీ కళ్ళలోకి ప్రవేశించి కళ్ళు కాంతివంతంగా తయారవుతాయి. నిదానంగా కన్ను రెప్పలపైన త్రీ టైమ్స్ మసాజ్ చేసుకోండి. మీ కను బొమ్మల పైన త్రీ టైమ్స్, ఫోర్ హెడ్ పైన త్రీ టైమ్స్, చెంపల పైన త్రీ టైమ్స్, చెవుల పైన త్రీ టైమ్స్, చెవి వెనక భాగాన త్రీ టైమ్స్, మీ గొంతు భాగాన్ని త్రీ టైమ్స్, మెడ భాగాన్ని త్రీ టైమ్స్, తలపై భాగాన త్రీ టైమ్స్, మీ యొక్క చేతులు, శరీర భాగాలు, కాళ్ళు, పాదాలు వన్ టైం. నిదానంగా భూనమన్, నిదానంగా కళ్ళు తెరిచి మీ యొక్క కరస్థానం దర్శనం చేసుకోండి. ఇంతటితో ఈనాటి యోగ సాధన సమాప్తం. రేపు సేమ్ టైం సేమ్ ప్లేస్ ఫైనల్గా క్లాప్.